అందెల రవళు చిందులు వేసేదెందులకు ఎందులకు? గోవిందుని లీలా మకరందము అందరికీ అందించుటకు, అందరికీ అందించుటకు. గోవిందుని లీలా మకరందము అందరికీ అందించుటకు, అందరికీ అందించుటకు. గోకులమున ఏ కులమైనా గోపాలుని కొలిచేదెందులకు ఎందులకు? కులము అని జా కులం వాపు కుల దైవం తానని తెలుపుటకు, కులము అని జా కులము బాపు కుల దైవం తానని తెలుపుటకు, కులదైవం తానని తెలుపుటానికట. నల్లా నల్లని మేఘంలాగా నడిచొస్తాడు ఎందులకు? నల్లా నల్లని మేఘంలాగా నడిచొస్తాడు ఎందులకు ఎందులకు? చల్లని కరుణామృత ధారలలో మనలను ముంచి వెళ్ళుటకు, చల్లని కరుణామృత ధారలలో మనలను ముంచి వెళ్ళుటకు. చెంగు చెంగుమని గోవుల మందలు పరుగులు తీసేదెందులకు? చెంగు చెంగుమని గోవుల మందలు పరుగులు తీసేదెందులకు ఎందులకు? చెంత చేరి గోవిందుని సన్ని పరమపదం అని చాటుటకు, చెంత చేరి గోవిందుని సన్ని పరమపదం అని చాటుటకు, పరమపదం అని చాటుటకు, పరమపదం అని చాటుటకు, పరమపదం అని చాటుటకు. జై శ్రీమన్నారాయణ. ఏదో చిన్న ప్రయత్నం చేశాను.
బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, ఇలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా.
రాతి నగతి చేసి భూతల మందున ప్రరాతి నగతి చేసి భూతల మందున ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా. ఎంత వేడినా నేను సొంతైన దయరాదు, ఎంత వేడినా నీకు సొంతైన దయరాదు, పంతము చేయ నేనెంతటి వాడను తండ్రి పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా. పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువచక్కని తండ్రి పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా. జై శ్రీరామ్.
మాతా పితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్త్రయాణాం ఆద్యస్య నః ప్రపదే ఉక్తాభిరామం శ్రీమత్తదంగ్రీయుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్య మాదాలయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగి వాహాం భక్తాంగిరేణు పరకాల యతీంద్ర మిశ్రా శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. ఓం భగవన్నారాయణాదినుపాదురూప స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్యశీలాది అనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయినీం నిరవద్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అరణ్య శరణః శరణమహం ప్రపద్యే. ఓం శ్రీ దేవ్యువాచ.
నమో.
రాఘవశరణం దివ్యం గుహ్యాప్రియతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం వరాం ధామ నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్యం అనిమాద్యష్ట సిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యా చ వక్ష్యామి సమాహితమనః శృణు. అష్టోత్తరశతస్య హస్య మహాలక్ష్మీస్తు దేవతా క్లీం బీజపదమిత్యుక్తం శక్తిస్తు భువనేశ్వరి అంగన్యాస పరన్యాస ఇత్యాది ప్రకీర్తితః. ధ్యానం వందే
వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం
హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైనానావిధైర్భూషితాం
హస్తాభీష్టబలప్రదాం హరిహర బ్రహ్మాది విశ్వేరిదాం
పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిः యుక్తాం సదా శక్తిభిः
సరసిజనయనే సరోజహస్తే ధవళధరాం సుగంధమాల్యశోభే
భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతియతి ప్రసీద మహ్యం.
ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం
శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం
వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వదాం సుధాం
ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీ
అదితిం చదితిం దీప్తాం వసుధాం వసుధారిణీం
నమామి కమలాం కాంతాం సుమాం క్షీరోదసంభవ
అనుగ్రహపరాం బుద్ధిం అనగాం హరివల్లభాం
అశోకామృతాం దీప్తాం లోకశోకవినాశిని
నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం
పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీ
పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం
పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం
పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదావిముఖీం ప్రభాం
నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం
చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరామిందుశీతలాం
ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీ
విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం
ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం
భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం
వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం
ధనధాన్యకరీం సిద్ధిం సైన్యసౌమ్యాం శుభప్రదాం
నృపతైః ప్రకటానందాం వరలక్ష్మీం వసుప్రదాం
శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం
నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం.
విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమా
రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
రామనామ
శ్రీరామ నామ వరాననే.
బ్రహ్మోవాచ సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. సంజయ ఉవాచ తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. స్వామివారు భోగం చేయించి వెళుతూ ఉంటే స్వామివారు ఒక పుష్పాన్ని పడేశారు. అయ్యా నువ్వు అందరితో చేయకపోయినా నువ్వు ఫలశ్రుతితో చేశావు లక్ష్మీ అష్టోత్తరానికి, తర్వాత విష్ణు సహస్రనామానికి, కాబట్టి నాకు ఒక బహుమతి ఇచ్చారు మన రామచంద్ర స్వామి వారు. ఏమి బహుమతి ఇచ్చారు చెప్పమంటారా? తీసేసి ఏం పర్వాలేదు అని చెప్పి ఒక పుష్పాన్ని రాలుస్తారు ఇక్కడ, లేదంటే ఒక దండ రాలుతుంది. అది ఎందుకనంటే నేనున్నాను రా, నువ్వేం భయపడద్దు అని చెప్పేసేసి ఆయన మనకి భరోసా ఇచ్చేది. ఈ దేవాలయంలో కోకొల్లలు పెక్కుసార్లు మాకు అనుభవం జరిగిందమ్మా. అంత గొప్ప స్వామి మన రామచంద్ర స్వామి వారు. ఇప్పుడు ఈ ధనుర్మాసంలో మీకు చెప్తున్నాను, ఇది నాకు తెలిసి మూడోసారి సామూహిక విష్ణు సహస్రనామ పారాయణ తిరువూరులో నేను స్థానాచార్యులుగా వచ్చిన తర్వాత నేను ఇది ఆరవ ధనుర్మాసం చేస్తున్నా తిరువూరులో. ఆరవ ధనుర్మాసం. ఆరు ధనుర్మాసాల్లో ఐదు ధనుర్మాసాలు ఈ దేవాలయంలో చేశాను, ఒక ధనుర్మాసం చేయలేదు. స్వామివారు వచ్చారు, అద్భుతంగా జరిగింది లాస్ట్ ఇయర్. మళ్ళీ రామచంద్ర స్వామి వారికి అనుగ్రహం చేత భగవంతుడు మళ్ళీ నాకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఇవాళ మీకు ఒక గొప్ప రహస్యాన్ని చెప్తాను. ఆ రోజు ఆ గోష్ఠిలో ఎవరైతే ఉన్నారో రామేష్టా ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః బుధ విక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రా విజయీ భవేత్. జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ.
శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే.
రామాయణము శ్రీరామాయణము రామాయణము శ్రీరామాయణము అడుగడుగున త్యాగము అణువణువున ధర్మము అడుగడుగున త్యాగము అణువణువున ధర్మము అనురాగము అనుబంధము అనుపమానము అనురాగము అనుబంధము అనుపమానము సహనశీల ధీర వీర వరద భీరము సహనశీల ధీర వీర వరద భీరము రామాయణము శ్రీరామాయణము రామాయణము శ్రీ.
సమస్తం దిశో వృషో దివ్య హేచక్షమస్తి వనమాలి గదీశాంగి శంఖీ చక్రీ చనందగి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోపి రక్షతు.
ఓం యో వైదాం బ్రహ్మణో వేదామృతేనారుతాం పురీ తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగతే येनैवैनं ప్రణయతే బ్రాహ్మణ ఆయుషేన ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిదిత్ బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకీర్తయే దేతా ఏవ దేవతేనా ప్రీణాది పర్యాప్యానందరాజాయ సర్వస్తోమోతిరాత్రముత్తమహద్భవతి సర్వస్యాప్తి సర్వస్య జిత్వే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యమితిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుతయేనావర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శతమానం భవతి యదాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యస్మిన్ విన్యస్య పాదం విజయతి జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవత్యుదారాన్నిహార ఆరోగ్యం బోధిమాయుప్రదమిహ బహునాదిత్యదాస్తాపదం వహ తత్తः సత్యः సమస్తం దిశతి పురుషో దివ్యహేతు చక్రవర్తి.